ఎన్నికల ప్రక్రియను ప్రక్షాళన చేయాలి, ఎన్నికలను బ్యాలెట్ ద్వారా నిర్వహించాలని కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ కళా వెంకట్రావు భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి సాకే శైలజనాథ్ డిమాండ్.
ప్రక్రియను ప్రక్షాళన చేయాలని, ఎన్నికలను బ్యాలెట్ పద్ధతి ద్వారా నిర్వహించాలని మాజీ మంత్రి, మాజీ పిసిసి అధ్యక్షులు సాకే శైలజనాథ్ కేంద్రాన్ని డిమాండ్ చేశారు. గురువారం కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శైలజానాథ్ మాట్లాడుతూ, ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యతారహితంగా పనిచేస్తుందని, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడితే వారిపైన కక్ష సాధింపు చర్యలతో వేధిస్తుందని, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో గానీ కేంద్రంలో గానీ చట్టానికి కట్టుబడి పనిచేయడం లేదని అన్నారు. భారత రాజ్యాంగం కుల మతాలకు అతీతంగా రక్షణ కల్పిస్తుందని, గాంధీ పరామర్శకు నిజ నిజాలు తెలుసుకోవడానికి వెళితే ఈ ప్రభుత్వం ప్రతిపక్ష హోదా కలిగిన రాహుల్ గాంధీకి అనుమతి నిరాకరించడం విడ్డూరంగా ఉందని అన్నారు. అనంతరం డీసీసీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ సభ్యులు పరిగెల మురళీకృష్ణ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయాలని, ప్రభుత్వ కార్యాలయాలను కర్నూలు నుండి రాజధానికి తరలించాలనే ఆలోచనను మానుకొని కర్నూలులోనే కొనసాగించాలని కోరుచున్నామని, కర్నూలు జిల్లా నందలి రైతులకు సాగునీరు, ప్రజలకు తాగునీటి సమస్యలు తీర్చాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు.
చూశాం, నేను దగ్గరున్న మహారాష్ట్రలో అటువంటి వాతావరణం ఏం కనపడలేదు. బాబురావు కూడా అక్కడే పనిచేశాడు 2 నెలల కాలం పాటు. ఎక్కడైతే బీజేపీకి గెలుపు వచ్చిందో అక్కడ ఖచ్చితంగా 5 గంటల తర్వాత జరిగిన పోలింగ్లో 7, 8, 9% ఓట్లు ఎక్స్ట్రా, అంటే ఫారం 17Cకి సంబంధం లేకుండా దీంట్లో ఉన్నాయి. 5 గంటలకు వచ్చిన దానికి 11 గంటలకు చెప్పిన దానికి మధ్యలో దాదాపు 8% తేడా ఉంది. సాధ్యమా ఇది? ఎవరైనా మాట్లాడగలరా? అద్భుతాలు కాదు, ఆశ్చర్యకరమైన అద్భుతాలు కనిపిస్తాయి మహారాష్ట్ర ఎన్నికలు చూస్తే. ఒక ఊర్లో మేము మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వేసామయ్యా, మా ఓట్లు ఎక్కడ పోయాయి అని చెప్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మేము దాన్ని నిరూపిస్తాం, ఒక మాక్ పోలింగ్ పెడతాం ఇక్కడ మేము, ఈ మాక్ పోలింగ్లో చూద్దాం ఎట్లా ఓట్లు వస్తాయంటే కర్ఫ్యూ పెట్టి దాన్ని అణచివేసిన పరిస్థితి. ప్రజాస్వామ్యానికి ఇబ్బంది వచ్చింది, దానికి కష్టం వచ్చింది, దాన్ని కాలరాస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని మేనేజ్ చేసి తమ గెలుపుకి మార్గం వేసుకుంటున్నాయని అనుమానాలు ఎక్కువవుతున్న ఈ కాలంలో అనుమానం తీర్చుకోవడానికి అవకాశం వచ్చింది. ఆఖరికి ఆ పోలింగ్ జరిపించి ఉంటే తెలిసిపోయేది, వీళ్ళు చెప్పేది అబద్ధమా, వాళ్ళు చెప్పేది అబద్ధమా అని.